హలో పీపుల్, నమస్తే. అయితే మన మోటార్ కాలిపోయింది, వారంటీ ఉంది, క్లెయిమ్ చేసుకోవాలన్నా కానీ నిన్న కొత్త మోటార్ ఇచ్చిండు, తీసుకొచ్చి కూర్చోబెట్టినాం. సాయంత్రమే కనెక్షన్లు ఇద్దాం అనుకున్నాం కానీ వర్షం వచ్చింది. ఇక మార్నింగ్ పోయి కనెక్షన్లు కొడితే స్టార్టర్లకు పవర్ వస్తలేదు. అంతా చెక్ చేసిన, ఇక స్టార్టర్ అయితే సర్వీసింగ్కి ఇద్దామని తీసుకుపోతున్నా. అయితే మార్నింగ్ ఇచ్చేసిన, అన్న ఆల్రెడీ స్టార్టర్ సర్వీసింగ్ చేసి అక్కడ చెక్ చేసి కూడా ఇచ్చిండు. అయితే అన్న మరి నువ్వే వచ్చి చెక్ చేయ, కొద్దిగా మోటార్ ఉందా పోయిందా అన్న డౌట్ ఉందంటే అన్న ఒక ట్రిక్ చెప్పిండు. ఏంటిదంటే, అయితే మోటార్ ఉందో లేదో తెలుసుకోవచ్చు. ఇట్లా వీధుల నుంచి అయితే స్టార్టర్కి మూడు పేసులు కనెక్షన్ ఇచ్చిన, కాకపోతే మోటార్కు ఏదైతే ఒకటే పేస్ కనెక్షన్ ఇచ్చిన, ఒక్కొక్క పేస్కి టెస్టింగ్ బుక్ పెట్టి చెక్ చేసుకోర్రి. కనెక్షన్ ఇచ్చింది ఒకటే పేసు, కాకపోతే ఇంకొక రెండు వైర్లకు పెట్టినప్పుడు కూడా లైట్ వెలిగింది అనుకో మోటార్ ఉన్నట్టు, ఏ ఒక్క దానికి వెలగపోయినా కానీ మోటార్ కాలిపోయినట్టు ఇట్లా చెక్ చేసుకోండి. బట్ చాలా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే కొంచెం తేడా అయినా కానీ ప్రాణాలు పోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మాత్రం కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళే చెక్ చేయండి, ఏ కొద్దిగా మిస్టేక్ అయినా, ఎందుకంటే ఫైవ్ కేవీ వైర్ కాబట్టి అట్లాంటి లైన్ కాబట్టి ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంటాయి, జాగ్రత్తగా.